Kethikasherma ఈ మధ్య వరుసగా వైరల్ అవుతున్న పేరు. సినిమాలు వరుసగా రెండు మూడు ఫ్లాప్ అయితే కంటికి కనపడని హీరోయిన్స్. కానీ కేతికా శర్మ ఫ్లాప్లు వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటుంది. హీరోయిన్లకు హిట్స్ రాకపోతే కెరీర్ ప్రశ్నార్థకంగా మారుతుంది. అటువంటిది ఒక్క హిట్ కొట్టకపోయినా సత్తా చాటుతుంది కేతికా శర్మ. పూరి జగన్నాథ్ కుమారుడు ఆకాష్ హీరోగా నటించిన రొమాంటిక్తో హీరోయిన్గా కెరీర్ ప్రారంభించింది. ఆ తర్వాత నాగశౌర్య హీరోగా లక్ష్య సినిమాలో మరియు వైష్ణవ్ తేజ్తో రంగరంగ వైభవంగా సినిమాలో నటించింది. ఇవన్నీ వరుసగా ఫ్లాప్లుగా నిలిచాయి. సాయిధరమ్ తేజ్ హీరోగా నటించిన బ్రో సినిమాలో హీరోయిన్గా నటించింది. ఈ సినిమాతో కూడా హిట్ను కొట్టలేకపోయింది. ఈ సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా నటించాడు. కానీ కేతికా శర్మ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. సోషల్ మీడియాలో తన హాట్ ఫోటోలను రిలీజ్ చేస్తూ కుర్రకారును హోరెత్తిస్తుంది. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.